తీసేసుకొని బుక్స్ ఒక పక్కన జాగ్రత్త పెట్టుకొని భోజనం తర్వాత తీసుకెళ్ళండి.
మనం ఈ బాలభవన్ నందు పిల్లల్ని చూసి వారి తల్లి ఆ పిల్లలకి అన్నమే కాకుండా మనం ఎట్లాగో ఎగ్జామ్స్ ఉన్నాయి, స్కూల్ టైమింగ్స్ అయినాయి. సో అందువల్ల వాళ్ళకి పుస్తకాలు, పెన్నులు, పేపర్లు వాళ్ళకి అందజేస్తే వాళ్ళు తప్పనిసరిగా చదువుకొని భవిష్యత్తులో మంచి అడుగులు వేయడానికి ఇది ఒక ముందుగా సహాయపడుతుందని చెప్పి వాళ్ళు ఒక ముందు అడుగు వేసి మా పౌరి స్వచ్ఛంద సేవా సొసైటీకి తెలియజేయడం జరిగింది. అందువల్ల మేము ఈరోజు మీ ముందుకు ఈ విధంగా వచ్చాము. మీకు ఒకే ఒక మాట చెప్తున్నాను. మనం ఫస్ట్ కష్టపడ్డామంటే తర్వాత సుఖపడతాం. అదే ఇప్పుడు సుఖపడ్డామంటే తర్వాత కష్టపడాల్సి వస్తుంది. ఓకేనా? మొదటి 20 సంవత్సరాల వరకు చదువు అనేది ఉంటుంది. దానిలో మనం ఎన్ని కష్టాలైనా మనం ఇష్టంగా తీసుకొని చదువుకున్నట్లయితే మిగిలిన 80 సంవత్సరాలు మనం కాళ్ళ మీద కాలు వేసుకొని సొంతంగా మీరు కూడా ఇటువంటి 10 మందికి కార్యక్రమాలు చేసే అంత ఎత్తుకు కూడా ఎదుగుతారు. దయచేసి మీరు చదువుని కష్టంగా కాకుండా ఇష్టంగా చూడాలి అని చెప్పి ముందు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి తల్లి, తండ్రి, గురువు, దైవం. తల్లిదండ్రుల తర్వాత మనకి పెద్దపీట వేసింది గురువుకే, దాని తర్వాత దైవం అనేది. గురువు అనేది చదువు చెప్పేవాళ్ళు. సో అందువల్ల ఆ చదువుకి ఎంత వాల్యూ అనేది ఉందో మీరే తెలియజేసుకోండి. తల్లిదండ్రుల తర్వాత మనకి చదువుకే అంత వాల్యూ ఉంది. ఒక పూట అయినా కానీ అన్నం మానేసినా పర్లేదు, కానీ చదువుకోవడం మాత్రం మానేయవద్దు. ఎందుకంటే ఈ పూట మీరు అన్నం తినకపోతే రేపైనా తిరుగుతారేమో, కానీ ఈరోజు చదువు మానేశారు అనుకోండి చాలా కష్టం. అదే ఈరోజు చదువుకొని రేపు చదువుకున్న తర్వాత ఒక 20 సంవత్సరాల తర్వాత మిమ్మల్ని మీరు వెనక్కి చూసుకుంటే మీరు ఇంకా నేను తినలేనివన్నీ కూడా ఏమైనా తినవచ్చు. సో అందువల్ల నేను ముందుగా చెప్పేది ఏంటంటే కష్టపడి ఇష్టపడి సంతోషంగా చదవాలి అని చెప్పి ఆ దేవుని కృపాకటాక్షాలు ఎల్లప్పుడూ మీకు ఉండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎంతో సహాయపడినటువంటి జ్యోతి మరియు రవీంద్ర రెడ్డి గారి కుటుంబం మరియు వారి కూతురు కూడా పైలోకాన సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలి అని చెప్పి, మనశ్శాంతి కలగాలి అని చెప్పి కోరుకుంటూ.
పేరు సింధు అండి. పిల్లలకి చదువు అనేది ఎంతో ముఖ్యం. ఇప్పుడు చదువుకుంటే మీరు మంచి ఏది చెడు జ్ఞానం అనేది ముందు అందరికీ కావాలి. అది చదువు ద్వారానే వస్తుంది. మనకి ఇప్పుడు కష్టంగా ఉంటుంది, ఈ కష్టం ఎప్పటికీ మనకి సుఖాన్ని ఇస్తుంది. చదువు అనేది ఒకరికి ఏంటి మంచి, ఒకరికి మంచి చేయాలి, ఆ మంచిలో మనం ఆనందాన్ని ఎదుర్కొంటాము. కాబట్టి చదువు అనేది అందరూ చదువుకోవాలి అని కోరుకుంటూ.